నేను ప్రసాద్ మాటల. మనకి ప్రతి మనిషికి శరీరంలో ఒకే రకమైనటువంటి జీన్స్ కానీ ఒకే రకమైనటువంటి వ్యవస్థ కానీ ఉండదు. ప్రతి మనిషి కూడా అది మారిపోతూ ఉంటుంది. అంచేత ప్రతి ఒక్కరూ కూడా ఫలానా ఒక వస్తువు తింటే ఆ వస్తువు శరీరానికి మేలు చేస్తుంది అని చెప్పడానికి కొన్ని సందర్భాల్లో అవకాశం ఉండదు. అయితే మనం మన చిన్నతనం నుంచి కూడా ఏవైతే మనం తింటున్నామో, ఏ ఏ విధంగా అయితే ఉంటున్నామో అలా ఉన్నప్పుడు మనకి శారీరకంగా ఎటువంటి బాధలు కానీ ఇబ్బందులు ఎదురవ్వనప్పుడు అది కంటిన్యూ చేయడంలో భవిష్యత్తు కూడా ఎటువంటి నష్టం ఉండదు. కానీ ఇప్పుడు కొత్తగా ఏదో ఈ పలానా ఐటెం తింటే ఈ షుగర్ రాదు, పలానా ఐటెం తింటే బీపీ రాదు, పలానా ఐటెం తింటే హార్ట్ అటాక్ రాదు, ఇలా రకరకాలుగా అనేక రకాలైనటువంటి చెప్తున్నారు. అవి వీడియోస్ కూడా వస్తున్నాయి. కానీ మనకి ఏ ఆహారం అయితే మనం తీసుకుంటున్నప్పుడు మనకి ఏ విధమైన ఇబ్బందులు రానప్పుడు మనం నిరభ్యంతరంగా ఆ ఆహారాన్ని, ఆ తినుబండారాన్ని మనం తీసుకోవచ్చు. దానివల్ల మనకి ఎటువంటి ఇబ్బందులు కూడా రావు. అయితే తీసుకునే ఆహారం పరిమితంగా ఉండాలి. మనం ఖచ్చితంగా ఎంతో కొంత శారీరక శ్రమ ఉండాలి. సాధ్యమైనంత వరకు మానసిక ప్రశాంతతతో, ఆధ్యాత్మిక చింతనతో జీవించినప్పుడు భవిష్యత్తు మనకి చాలా ఆశాజనకంగా ఉంటుందని చెప్పవచ్చు. జై శ్రీరామ్.